Good morning Vestige. మనం ఇక్కడ జగిత్యాల డిస్టిక్లో పక్కనే ధరూర్లో మనం ఒక రైతుకి ఇవ్వడం జరిగింది. ఆ రైతు యొక్క పొలంని ఈరోజు చూడడానికి వచ్చాను నేను. చూడండి, చాలా గంట అనేది ఎక్సలెంట్ పొలం అనేది చాలా బాగా వచ్చింది. ఇందులో ఎలాంటి రోగం లేకుండా సూపర్గా ఉంది. 2 ఎకరాల చేంజ్ సెకండ్ పక్కనే ఉంది. మనకన్నా 3 డేస్ జస్ట్ బిఫోర్ అంతే తేడా. ఇందులో ఇంతవరకు పిలక గంట కానీ ఏమి కూడా రాలేదు. ఈ రైతు మాటల్లోనే విందాం.
ఇప్పుడు నేను తీసుకొచ్చి పోసిన, వీళ్ళకి తీస్తే పోయమని చెప్పిన పోయలేరు వాళ్ళు. వాళ్ళకి మనకు తేడా బాగున్నది.
ఓకే,
చూడు, కనిపిస్తుంది కదా మనకు చూస్తే. నీకు గొలక అయితే చూద్దాం. ఇది గొలక, గొలక వేరి. ఇది మనది, ఇగో ఇది వాళ్ళది. చూడు తేడా ఎంత తేడా ఉన్నది దానికి దీనికి.
ఇది మన వెస్టీజ్ది.
వారు ఇప్పుడు వాళ్ళు అంటున్నారు తెలుసా, వాళ్ళు అంటున్నారు నాకు చెప్పలేదు రా వారే, నువ్వు చెప్తే మరి నేను పోతున్నా అని చెప్తే వాళ్ళు ఇప్పుడు అయిపోయినాక లాభం లేదు.
ఇది
వాళ్ళ వచ్చే పంటకు కంపల్సరీ పోస్తాను నేను.
చూసుకో.